అడగలే ప్రధానమంత్రి గారు ఖచ్చితంగా అడుగుతాం రాష్ట్ర ఐదు కోట్ల ప్రజల కోసం అడుగుతాను ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయకుండా పాసిబిలిటీ ఉందా అలాగే మనకి విశాఖలో రైల్వే లైన్ కావాలి రైల్వే జోన్ కావాలి అవన్నీ ఒక ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలని మన కూటమి ప్రభుత్వం అనుకుంటే దానికి తగ్గట్టుగా సర్వీస్ సెక్టర్ని ఎంత డెవలప్ చేయొచ్చు ఇలాంటివన్నీ అడుగుతాను పదవి అనేది మనకి బాధ్యత వాళ్ళు కానీ అది ఒక ఫ్యాషన్ స్టేట్మెంట్ ఒక అలంకారం అవ్వకూడదు ఎందుకంటే చాలామంది అడుగుతున్నప్పుడు నాకున్న ఇబ్బంది ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా ఇప్పుడు నేను పొల్యూషన్ నేను తీసుకున్నా కానీ అటవీ శాఖ తీసుకున్నా పర్యావరణం తీసుకున్నా పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నా నేను వచ్చి ఇప్పుడు నేర్చుకోలేదు నాకు కనిపించడం మీకు పొలిటికల్గా న్యూస్ లేదంటే ఒక నాయకుడిగా కనిపించొచ్చు కానీ పబ్లిక్ పాలసీని చాలా లోతుగా అధ్యయనం చేసి వచ్చిన